రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలం తోడేరులో కుటుంబ సమేతంగా వెళ్లి ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలో ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పొదలకూరు మండలం తోడేరులో కుటుంబ సమేతంగా వెళ్లి ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మర్రిపాడు మండలం బ్రాహ్మణపల్లిలో ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మందుల
సార్
కొంచెం దూరంగా పోయింది.
సార్ సార్ ఏడన్నా
అటువంటి తోడేరు గ్రామంలో నేను నా కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. రాష్ట్రమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి పవనాలు వీస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడానికి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి గతంలో గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి మెజారిటీ కన్నా అత్యధిక శాతం ఓట్లు సంపాదించి భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను విజయం సాధించబోతున్నాను. ప్రజలందరూ నాకు 2 సార్లు అవకాశం ఇచ్చారు. మరలా మూడోసారి అవకాశం ఇవ్వడానికి కూడా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడం జరిగింది. మిగిలిపోయినటువంటివి ప్రజలు కోరుకునేటువంటి ప్రతి పని కూడా రాబోయేటువంటి రోజుల్లో అన్ని విధాలు అభివృద్ధి చేస్తూ ప్రజలు మరొకసారి సహకరించి నాకు అండగా నిలుస్తున్నందుకు పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
నాలుగో ఫేజ్ దాదాపు 96 ఎంపీ స్థానాలకి మన ఏపీ ఎలక్షన్కి జరగబోయే ఎలక్షన్స్లో భాగంగా 7 గంటలకే ఓటేసి ప్రజలందరూ అన్ని బూతుల దగ్గర కనపడతా ఉంటే మాత్రం ఎంతో ఉత్సాహంగా వచ్చి మళ్ళీ మన జగనన్న గెలవాలని చెప్పేసి అందరూ ముందే పోయి ఓటేసి తొందరగా జూన్ 4వ తేదీ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తారు. ఈ వచ్చే పోలింగ్ పరిణామాలు చూస్తే తప్పకుండా వైఎస్ఆర్సీపీ 151 సీట్స్ దాటే అవకాశం ఉందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తుంది. మా దగ్గర మా సైడ్ నుంచి అయితే దాదాపు 4 నెలల నుంచి ప్రతి ఇంటికి పోయి, ప్రతి వీధికి పోయి, ప్రతి ఊరికి పోయి మన ప్రభుత్వం వల్ల ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఈరోజు కొంచెం ఫైనాన్షియల్గా బాగున్నారు, ఏ మహిళలు కానీ, పిల్లలు కానీ, వయసు వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఈరోజు క్షేమంగా ఉంటూ మన రాష్ట్రం కూడా 4వ స్థాయిలో పోయింది టీడీపీ ప్రభుత్వం. అదే ఫైనల్ రిజల్ట్. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఈ ఎన్నికల్లో గెలుస్తుందని చెప్పేసి చెప్తాం కదా.
తిరిగి ప్రభుత్వాలు.
వాళ్ళు ఈసారి 2 బట్టలు నొక్కి మన జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఎంతో ఉత్సాహంగా బయటకు వచ్చి ఎంత ఎండ అయినా కానీ, కొన్ని దగ్గర ఎండ అయినా కానీ, కొన్ని దగ్గర ఇబ్బందులైనా కానీ అక్కడే లైన్లో కూర్చొని వేసి తప్పకుండా పోవాలని చెప్పేసి అంటున్నాను. నేను దాదాపు 20 బూత్లు చూసి వచ్చాను ఇప్పుడు దాకా. అన్ని దగ్గర అదే పరిస్థితి, అన్ని దగ్గర అదే పరిస్థితి.